kamalhaasan Mani Ratnam కాంబోలో గతంలో నాయగన్ వంటి క్లాస్ హిట్ వచ్చింది. ఇక ఇన్నేళ్లకు మళ్ళీ ఈ ఇద్దరూ కలిసి థగ్ లైఫ్ అంటూ రాబోతున్నారు. జూన్ ఐదవ తేదీన ఈ చిత్రాన్ని రిలీజ్ చేయబోతున్నారు. ఈ మూవీలో త్రిష హీరోయిన్గా నటిస్తోంది. సింబు మరో ముఖ్య పాత్రను పోషిస్తున్నాడు. ఇప్పటికే జింగుచా అనే పాటను విడుదల చేసి మ్యూజికల్ ప్రమోషన్స్ను స్టార్ట్ చేశారు. ఇక థగ్ లైఫ్ ప్రమోషన్స్లో కమల్ హాసన్ ముందు నుంచి ఫుల్ జోష్తో పాల్గొంటున్నారు. కమల్ హాసన్ నిర్మాణంలో థగ్ లైఫ్ రాబోతోంది. ఇక ఈ మూవీ ప్రమోషన్స్ కోసం తెలుగులోని కొన్ని ఛానళ్లకు ఇంటర్వ్యూలు కూడా ఇచ్చాడు కమల్ హాసన్. అయితే ప్రస్తుతం దేశంలో నెలకొన్న యుద్ధ పరిస్థితుల గురించి తెలిసిందే. ఇండియా పాక్ల మధ్య ఎలాంటి భీకర వాతావరణం నెలకొందో చూస్తూనే ఉన్నారు. ఇలాంటి తరుణంలో తన థగ్ లైఫ్ ఆడియో కార్యక్రమం జరపడం సరికాదని కమల్ హాసన్ భావించాడు. ప్రస్తుతం మన కోసం మన సైనికులు పోరాడుతున్నారని, అలాంటి తరుణంలో మనం ఇక్కడ ఆడియో ఈవెంట్ అని సంబరాలు చేసుకోవడం కరెక్ట్ కాదని అన్నాడు. పదహారవ తేదీన జరగాల్సిన ఈ ఈవెంట్ను పోస్ట్పోన్ చేసుకున్నారు. ఇక త్వరలోనే కొత్త డేట్ను ప్రకటిస్తాం, మళ్లీ పరిస్థితులు చక్కబడిన తర్వాత ఈ ఈవెంట్ను చేసుకుందాం అని కమల్ హాసన్ ట్వీట్ వేశారు. ఇక కమల్ హాసన్ చివరగా భారతీయుడు టూ దారుణమైన దెబ్బ కొట్టాడు. శంకర్ మీద పూర్తిగా నమ్మకం పోయేలా చేసిన చిత్రమిదే. కమల్ హాసన్ నటన మీద, లుక్స్ మీద నెగిటివ్ ఇమేజ్ కల్పించిన సినిమా అది. అసలు ఇండియన్ టూ మూవీని శంకర్ ఎలా తీశాడు, కమల్ హాసన్ ఎలా నటించాడు అని అంతా అనుమానపడేలా చేసిన మూవీ అది. ఇక ఇండియన్ త్రీ మాట అయితే ఇప్పటి వరకు ఎవరూ ఎత్తడం లేదు. ఆ మూవీని తీయకుండా ఉంటేనే బెటర్ అని జనాలు అనుకుంటున్నారు. మరి కమల్ హాసన్, శంకర్ ఏం చేస్తారో, లైకా ఏమంటుందో చూడాలి.